హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో హాండ్స్ కటింగ్ చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకుముందు బ్లౌజ్ కటింగ్ వీడియోలో మీకు హ్యాండ్స్ చూపించలేదు కదా, వీడియో లెంత్ అవుతుందని. ఇప్పుడు ఈ వీడియోలో హాండ్స్ కటింగ్ చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. ఇక్కడ మీకు పేపర్ పైన చూపిస్తున్నాను. క్లాత్ అయితే డబల్ హోల్డింగ్ పైన వేసుకోవాలి. హోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. ఈ చివరన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొంచెం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇటువైపున కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన మార్కింగ్ చేసుకున్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇది వేస్ట్ క్లాత్ సమానంగా ఉండడం కోసం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ చివరన మనం కుట్టు కోసం హాఫ్ ఇంచే మార్కింగ్ చేసుకున్నాం అని మీకు ఏమైనా డౌట్ రావచ్చు. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం హ్యాండ్స్ ఉల్టాయించుకోవడానికి. ఇప్పుడు మనం స్టిచ్ వేస్తున్న బ్లౌజ్ ఉల్టాయించుకునే బ్లౌజ్ అనమాట. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేశాను. ఈ చివరన మార్కింగ్ ఒక్కో బ్లౌజ్కి ఒక్కోలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మనం పైపింగ్ వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇలా ఒక పావించు మాత్రం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట కుట్టు కోసం. హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించేమో హోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవడానికి, ఒక ముప్పావించేమో మనం హెమ్మింగ్ పట్టీ కోసం. ఓకేనా? ఒక పావించు మనం హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి ముందుగా. తర్వాత మిగతా ముప్పావించు మనం హోల్డింగ్ చేసుకోవాలి, అంటే మనం హెమ్మింగ్ పట్టీ కోసం హోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా పట్టు బ్లౌజెస్కైనా బార్డర్ ఉన్న బ్లౌజెస్కైనా ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే బార్డర్ ఉన్న బ్లౌజెస్ కూడా మనం హ్యాండ్స్లో తిరిగి తిప్పేసుకోవాలి, అంటే ఉల్టాయించుకోవడం అన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే నేను ఉల్టాయించి కుట్టు వేస్తాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను ఎలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ కోసం బ్లౌజ్ వేసి మార్కింగ్ చేసుకుందాం. ఏ సైజు బ్లౌజ్కైనా మనం హ్యాండ్ వేసి మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం హ్యాండ్ మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుండే వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ అస్సలు వేసుకోవద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ చేసుకుంటాం, అలాగే హ్యాండ్స్ కూడా లోతు కట్ చేసుకుంటాం కదా. అందుకని మనం బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే ఇలా హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుండి వేసి కట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్కి లోతు కట్ చేసుకుంటాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కోసం అన్నమాట. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ చివరన లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన మనం హాఫ్ ఇంచ్ కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ అస్సలు కదపకుండా స్టిక్కీగా పట్టుకోవాలి క్లాత్ పైన. ఇది పేపర్ కాదు, క్లాతే అనుకోండి, ఓకేనా. ఇక్కడ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇలా మార్కింగ్ చేస్తున్నప్పుడు బ్లౌజ్ ముడతలు లేకుండా చూడండి, నీట్గా పట్టుకోవాలి. ఇలా నీట్గా ముడతలు లేకుండా పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్లౌజు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు కూడా ముడతలున్న బ్లౌజ్ కాకుండా నీట్గా ఉన్న బ్లౌజ్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ డౌన్ అన్నమాట. హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ చూడండి, ఈ చివరన హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుండి క్లాత్ను కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ కుట్టు దగ్గర నుండి క్లాత్ను కొంచెం హోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపు నుండి క్లాత్ కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేస్తున్న బ్లౌజు 40 సైజు బ్లౌజు. ఈ 40 సైజు బ్లౌజ్కి 3.5 ఇంచులు చంక డౌన్ ఉండాలి. ఇప్పుడు మీకు ఇక్కడ చంక డౌన్ ఎన్ని ఇంచులు వచ్చిందో ఇప్పుడు మీకు కొలిచి చూపిస్తాను. ఇప్పుడు హాఫ్ ఇంచు కుట్టు కోసం కూడా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వారైతే నా నుంచి మీకు ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే, ఆది బ్లౌజ్ మీ దగ్గర కరెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ ఒకటి ఆది బ్లౌజ్ వేసి మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకొని కుట్టు వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నుండి చంక డౌన్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్కేల్తో ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చంక కుట్టు వరకు మార్కింగ్ చేసుకోవాలి ఇలా స్ట్రేట్గా. ఇలా చంక డౌన్ ఎంత ఉందో మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకి కరెక్ట్గా 3.5 ఇంచులు ఉంది చంక డౌన్. చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు ఆది బ్లౌజ్తోనే ఎందుకు నేర్చుకోమంటున్నాను అంటే, మనం బ్లౌజ్ వేసి కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటాం కదా మార్కింగ్స్ అన్నీ. ఒకవేళ టేప్ కొలతలు అనుకోండి, ఎక్కడైనా ఏదైనా చిన్న కొలత మర్చిపోయినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా రాదనమాట. అలా రాకపోయేసరికి బ్లౌజ్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది, నాకు రావట్లేదు అని బ్లౌజ్ కటింగ్ చేయడం నా వల్ల కాదేమో అని ఒక్కోసారి స్కిప్ చేయాలనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఆది బ్లౌజ్ వేసి మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకోండి. ఓకేనా? మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర షోల్డర్ పైన ఒక కట్స్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడ చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకోవడం అస్సలు మర్చిపోద్దు. తర్వాత షోల్డర్ పైన కూడా కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్ చేసి లోతు ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. మనం చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ దగ్గర మనం లోతు అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర కూడా కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ షోల్డర్ దగ్గరికి ఒక 1 ఇంచ్కి వదిలిపెట్టేసుకోవాలి. ఒక 1 ఇంచ్ వదిలిపెట్టి ఇటువైపుకి లోతు కట్ చేసుకోవాలి. చూడండి, లోతు కట్ చేసేటప్పుడు ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుండి 0 సైజు లెంత్ మార్కింగ్ చేసుకుంటూ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున అటువైపున 0 సైజు లెంత్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజు హ్యాండ్స్ 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగా కట్ చేసుకోండి. మిడిల్లో హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువైతే కాకుండా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్స్ ఇచ్చుకోవాలి. చూడండి, లోతు కట్ చేసుకున్న పీసెస్ ఇలా ఉండాలి. లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్ ఇచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మనం కుట్టు వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంటాం లోతు ఎటువైపుకు ఉంది అని. ఓకే అండి, హ్యాండ్స్ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసిన బ్లౌజ్ ఎల్బో హ్యాండ్స్ కదా, ఎల్బో హ్యాండ్స్కి మనం కుట్టు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్కి లోతు కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఒకసారి ఇలా హోల్డింగ్ చేసుకుంటే చూడండి మనకి లోతు ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చంక కుట్టు దగ్గర కట్స్, అలాగే షోల్డర్ దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, కట్స్ దగ్గర ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఎలా కుట్టు వేసుకోవాలి అంటే చూడండి, చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది మీకు చూపించడం కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నాను. మనం ఇలా మార్కింగ్ చేసుకుంటాం కదా మార్కింగ్ చేసేటప్పుడు, కానీ ఎల్బో హ్యాండ్స్కి కుట్టు వేసేటప్పుడు చూడండి కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా కుట్టు వేసుకోవాలి. మనకు హ్యాండ్ లూజ్ రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది.
చూడండి, లోపల వైపుకి ఇలా కొంచెం ఒక పావించు కరువు తిరిగట్టుగా కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత చూడండి, షోల్డర్ పైన చంక కుట్టు దగ్గర కట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మనకి కుట్టు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది కుట్టు వేసుకోవడానికి. ఈ లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్ ఇచ్చు. హ్యాండ్స్ కుట్టు వేసుకునేటప్పుడు హ్యాండ్స్ ఎలా ఓపెన్ చేసుకోవాలి అంటే చూడండి, లోతు ఉంటుంది కదా, లోతు పక్క పక్కన వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఈ లోతులు హ్యాండ్స్ లోతులు రెండు పక్క పక్కన వచ్చేలాగా హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని చూడండి, లోతు ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్నది ఒకే వైపుకి వచ్చేలాగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసం ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. ఒక పావించి ఇలా ముందుగా హోల్డింగ్ చేసుకోవాలి. హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ పక్కనే మనం లోతు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు పక్క పక్కనే పెట్టి ఇలా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఒక 3/4 ఇంచు హెమ్మింగ్ పట్టి కోసం హోల్డింగ్ చేసుకోవాలి. ఇది థ్రెడ్ అనేది కట్ చేసుకోవద్దు. మన హ్యాండ్స్ కుట్టు వేసుకోవడం కంప్లీట్ అయ్యే వరకు థ్రెడ్ అనేది కట్ చేసుకోవద్దు మిడిల్లో. తర్వాత 3/4 ఇంచు ఇది హెమ్మింగ్ పట్టి కోసం అన్నమాట. హెమ్మింగ్ పట్టి కోసం కుట్టు వేసేటప్పుడు పెద్ద కుట్టు పెట్టి మిడిల్లో కుట్టు వేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలన్నమాట. చూడండి, హ్యాండ్స్ రెండు కుట్టు వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా పక్క పక్కనే పెట్టి చూసుకుంటే కరెక్ట్గా ఉండాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాండ్స్ ఉల్టాయించి కుట్టు వేసే వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు వీడియో పోస్ట్ చేస్తాను.